హైదరాబాద్లో బెట్టింగ్ యాప్ వ్యవహారం సినీ ప్రముఖుల మెడకు చుట్టుకుంది. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో వివాదాస్పదంగా మారిన బెట్టింగ్ యాప్ ప్రచారంపై పోలీసులు దృష్టి సారించడంతో పలువురిపై కేసులు నమోదయ్యాయి. బెట్టింగ్ యాప్స్ వలలో వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. బెట్టింగ్ యాప్స్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ మాయలో పడి వేల సంఖ్యలో యువకులు ప్రాణాలు కోల్పోవడంతో తెలంగాణ పోలీసులు వాటిని ప్రమోట్ చేస్తున్న వారిపై ఉక్కుపాదం మోపుతున్నారు. ఆన్లైన్ వేదికలపై వాటిని ప్రమోట్ చేస్తున్న వారిపై కేసులు నమోదు చేస్తున్నారు. బుధవారం మియాపూర్ పిఎస్ పరిధిలో నమోదు చేసిన కేసులో ఇరవై ఐదు మందిపై అభియోగాలు నమోదు చేశారు. రెండు రోజుల క్రితం బెట్టింగ్ ప్రమోట్ చేస్తున్న పదకొండు మందిపై కేసులు నమోదు చేయగా తాజాగా మియాపూర్ పోలీసులు మరో కేసు నమోదు చేశారు. ఇరవై ఐదు మందిపై బిఎన్ఎస్ సెక్షన్లతో పాటు తెలంగాణ గేమింగ్ యాక్ట్, IT యాక్ట్లోని పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసినట్టు పోలీసులు ప్రకటించారు. అభియోగాలు ఎదుర్కొంటున్న వారిలో రానా దగ్గుబాటి, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, మంచులక్ష్మి, ప్రణీత, నిధి అగర్వాల్ కూడా ఉన్నారు. వీరంతా jungle rummy, A twenty three, YOLO రెండు వందల నలభై ఏడు, ప్లేయర్ ప్లే, జెట్విన్ వంటి యాప్లను ప్రమోట్ చేశారు. సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లుగా ఉంటూ బెట్టింగ్ను ప్రమోట్ చేస్తున్న అనన్య నాగల్లా, సిరి హనుమంతు, శ్రీముఖి, వర్షిణి సౌందరరాజన్, వసంతి కృష్ణన్, శోభా శెట్టి, అమృత చౌదరి, నయని పావని, నేహా పఠాన్, పండు, పద్మావతి, ఇమ్రాన్ ఖాన్, విష్ణుప్రియ, హర్షసాయి, బయ్యా సన్నీ యాదవ్, యాంకర్ శ్యామల, టేస్టీ తేజ, రీతు చౌదరి, బండారు శేషాయిని, సుప్రీత ఉన్నారు. సామాజిక కార్యకర్త ప్రమోద్ శర్మ ఫిర్యాదు మేరకు వీరిపై కేసులు నమోదు చేశారు. తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి యువతను తప్పుదోవ పట్టిస్తున్న యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లపై పోలీసులు కేసు నమోదు చేస్తున్నారు. కొద్ది రోజుల క్రితం తెలంగాణ ఆర్టీసీ ఎండీ సూచనలతో విశాఖపట్నానికి చెందిన యూట్యూబర్ లోకల్ బాయ్ నానిపై మొదట కేసు నమోదు చేశారు. ఆ తర్వాత హైదరాబాద్కు చెందిన బయ్యా సన్నీ యాదవ్ పై కూడా కేసు నమోదైంది. యూట్యూబ్ వీడియోలను ప్రమోట్ చేసే ముసుగులో బెట్టింగ్ యాప్లకు పెద్ద ఎత్తున ప్రచారం కల్పించి వారి నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. బెట్టింగ్ల ద్వారా తాము విపరీతంగా ఆర్జించినట్టు వలవేస్తున్నారు. ప్రమోషనల్ కోడ్స్ రూపంలో యువతకు వలవేసి వారి బెట్టింగ్లు ఆడే డబ్బుల్లో ప్రమోట్ చేసినందుకు రిఫరల్ డబ్బులు పొందుతున్నారు. నాలుగైదేళ్లుగా తెలుగు రాష్ట్రాల్లో ఈ తరహా ఆర్థిక నేరాలు చాప కింద నీరులా సాగుతున్నాయి. మార్చి పదిహేడున నమోదైన కేసులో పదకొండు మందిపై పంజాగుట్ట పోలీసులు కేసులు నమోదు చేశారు. బెట్టింగ్ యాప్ బాధితులు ముందుకు రావాలని ఐపీఎస్ అధికారి సజ్జనార్ పిలుపునివ్వడంతో పాటు సోషల్ మీడియాలో యూట్యూబ్ ట్రావెలర్ అన్వేషణ వంటి వారు కేసులు పెట్టాలని ప్రచారం చేస్తున్నారు. దీంతో బాధితులు పోలీసుల్ని ఆశ్రయించారు.
ఈ క్రమంలోనే బెట్టింగ్లు ఆడటం, డబ్బు పోగొట్టుకున్న తర్వాత పోయిన చోట వెతుక్కోవాలనే ధోరణితో అప్పుల పాలవడం, చివరకు వాటిని తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న ఘటనలు పెరిగిపోయాయి. కొన్నేళ్లుగా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారిపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. బుల్లితెర నటులు, సినీ ప్రపంచంలో అవకాశాలను వెతుక్కుంటున్న యువతులు ఈ ఆర్థిక నేరాల్లో పాల్గొంటున్నారు. వ్యవస్థీకృత ఆర్థిక నేరాలకు పాల్పడుతున్న వారికి ప్రత్యక్షంగా సహకరిస్తున్న వారిపై పోలీసులు చర్యలకు ఉపక్రమించారు. వందల వేల కోట్ల లావాదేవీలతో ముడిపడి ఉన్న ఈ వ్యవహారంలో వేలాది మంది చిక్కుకుని వాటి నుంచి బయటపడలేక బలవన్మరణాలకు పాల్పడుతున్నారు. ఈ క్రమంలో సోషల్ మీడియాలో లక్షల సంఖ్యలో ఫాలోవర్లు ఉన్న పదకొండు మందిపై తాజాగా సిటీ పోలీసులు కేసులు నమోదు చేశారు. కేసులు నమోదు చేసిన వారిలో అజయ్, కిరణ్ గౌడ్, బయ్యా సన్నీ యాదవ్, విష్ణుప్రియ, సుప్రీత, హర్షసాయి, ఇమ్రాన్ ఖాన్, రీతు చౌదరి, టేస్టీ తేజ, సుధీర్ రాజు తదితరులు ఉన్నారు. వీరిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి వాటి నిర్వాహకుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నట్టు పోలీసులు గుర్తించారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న పలువురు సోషల్ మీడియా, టీవీ నటులపై కేసులు నమోదు చేసిన పంజాగుట్ట పోలీసులు ఇమ్రాన్ ఖాన్, హర్షసాయి, టేస్టీ తేజ, కిరణ్ గౌడ్, విష్ణుప్రియ, యాంకర్ శ్యామల, రీతు చౌదరి, బండారు శేషాయని సుప్రీం, సుధీర్, అజయ్, సన్నీ యాదవ్, సందీప్ తదితరులపై కేసులు నమోదు చేశారు. వారిపై three eighteen four B N S three three A four T S G A sixty six D I T A act రెండు వేల ఎనిమిది సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. తాజాగా సినీ నటులపై కూడా కేసులు నమోదు చేయడం కలకలం రేపుతోంది.